అందరికీ నమస్తే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి అదృష్టం కలిసి వచ్చినటువంటి ప్రతి అంశం కాలక్రమేణా కర్మే ఫలి అని అన్నారు. అవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్ పాలిట శాపాలుగా మారాయి. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను రాజన్న బిడ్డని అని అన్నాడు. రెండవది వచ్చేసరికి మా బాబాయిని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు, బీటెక్ రవి గారు, నారా చంద్రబాబు నాయుడు, ఇక సాక్షి పేపర్లో అయితే నారా రక్తాసుర అని చెప్పేసి చంద్రబాబు చేతికి ఒక పెద్ద కత్తి ఇచ్చాడు, వేసుకున్నాడు. మరి సిబిఐ విచారణ కావాలి అది ఇది అని చెప్పేసి న్యాయస్థానానికి వెళ్ళి హడావుడి చేసి ఆ ఎలక్షన్స్లో దాని ద్వారా లబ్ధి పొందాడు. ఇక కోడి కత్తి కేసు మీకు తెలిసిన విషయమే, దాని డ్రామా హై డ్రామా గురించి ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు. అయితే స్పెసిఫిక్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కొన్ని విధానాలు గుండా కడప పా పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి, అంటే ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలలో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ తగలబోతుంది. అది ఏంటి అని అంటే చెప్తా వినండి. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్మఫలం, tdp అదృష్టం, అలాగే ప్రజలకు అవకాశం, ఈ మూడు ఉన్నాయి. అసలు వైఎస్ఆర్సీపీ కర్మఫలం అంటే ఏంటి చెప్తా వినండి. రా పులివెందుల నియోజకవర్గం కానివ్వండి, కడప పార్లమెంటు కానీ, ఉమ్మడి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి నేను మీ రాజన్న బిడ్డని, రాజశేఖర రెడ్డి గారి కంటే అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. కడప జిల్లాలో సరే ఏదో మన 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 రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అద్భుతంగా ఒక్కసారి అడుగుతున్నాడు కదా, ఒకసారి ఇద్దాంలే అని చెప్పేసి పరిపాలన ఇచ్చినందుకు ఈరోజు కడప జిల్లా మొత్తం కూడా కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాడు, దోపిడీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాడు. నేను రాజన్న బిడ్డను కాదు రాజారెడ్డి మనవడు అని చెప్పేసి ఈరోజు కడప ప్రజలే కోడై కూస్తున్నారు. ఆ కోడై కూసి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎందుకురా నాయన జగన్మోహన్ రెడ్డిని ఫ్యాన్ కింద మనం ఉన్నాం, సైకిల్ ఎక్కి సవారీ చేయడానికి సిద్ధపడదామని చెప్పే స్థాయిలో కడప జిల్లాలో ఉంటే, అసలే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు బాబాయ్ హత్య విషయంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా సింపతి వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు పాపం చంపేశారు కావాలా, నిజమే కావాలా, అత్యంత దారుణంగా. ఎందుకంటే ఆయన సాక్షి ఎడిషన్లోనే రాశాడు, గుండె సాక్షి ఛానల్లో వేశాడు. ఏమని వేశాడు? గుండెపోటుతోటి బాబాయ్ మరణించాడని వేశాడు. తర్వాత ఏం చేశాడు? నారా రక్తాసుర అంటే, ఎందుకంటే ఆ ఎన్నికల స్టంట్లు అలా వెళ్ళిపోయింది. జగన్మోహన్ రెడ్డి వే ఆ రోజు అలా ఉండిపోవడంతో అది వెళ్ళిపోయింది. కానీ నాలుగున్నర సంవత్సరాల్లో పెద్దోళ్ళు సామెత చెప్తారు, నిజం చెప్పులు వేసుకుని గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చింది అన్నట్లు. ఈయన ఆ తర్వాత నాలుగున్నర సంవత్సరాలలో ప్రస్తుత పరిస్థితులన్నీ కూడా కూలంకుషంగా పరిశీలించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరియు కడప జిల్లా ప్రజలకు అర్థమైంది ఏంటంటే, బాబాయిని చంపింది సొంత మనుషులే, అబ్బాయిలే ఇద్దరు చంపారు అని చెప్పేసి కడపలో కూడా కోడే కూస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి రేపు పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేయడానికి వివేకానందరెడ్డి భార్య పోటీ చేయడానికి సంసిద్ధమయ్యింది. లేదా వివేకానందరెడ్డి కూతురు సునీతా సునీతారెడ్డి గారు పోటీ చేయడానికి సిద్ధపడి ఉన్నారు. అయితే సౌభాగ్యమ్మ గారు కానివ్వండి, లేకపోతే సునీతారెడ్డి గారు కానీ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఈసారి కడపలో రెండో సీట్ నుంచి పోటీ చేయాలని చెప్పేసి చూస్తున్నాడు. ఒకవేళ రెండో సీట్లో కానీ పోటీ చేస్తే, పులివెందులలో పోటీ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద పోటీ చేయడానికి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి సొంత పిన్న పిన్ని తాలిబొట్టు పసుపు కుంకుమ చేర్చాడో ఆ సౌభాగ్యం అమ్మ పోటీ చేయటానికి సిద్ధంగా ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పులివెందులతో పాటు జమ్మలమడుగు నియోజకవర్గాన్ని కానీ సెలెక్ట్ చేసుకుంటే ఆ నియోజకవర్గంలో పోటీ చేయడానికి సునీతారెడ్డి రెడీగా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కడపలో ఏదైనా రెండు స్థానాలు పోటీ చేసినా ఆ రెండు స్థానాలలో పోటీ చేయడానికి సౌభాగ్యమ్మ, సునీతారెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఇక ఏదైతే అందులో కీలక పాత్ర అవిని ఆరోపణలు వినిపిస్తున్నాడో అవినాష్ రెడ్డి కడప పార్లమెంటు కానీ పోటీ చేస్తే ఆయన మీద పోటీ చేయడానికి వైఎస్ షర్మిల సిద్ధంగా ఉంది. లేదా షర్మిలని జమ్మలమడుగు కాన్స్టిట్యూషన్ అంటే జగన్మోహన్ రెడ్డి రెండో నియోజకవర్గం ఏదైతే పోటీ చేస్తున్నాడో దాని మీద షర్మిల బరిలో దిగి అవినాష్ రెడ్డి మీదకి సునీతారెడ్డిని బరిలో దింపడానికి మొత్తం మీద సిద్ధంగా స్కెచ్ రెడీ చేసుకొని ఉన్నారు. అయితే ఇప్పుడు నేను అన్న ప్రజలకు ఒక అవకాశం అనే అవకాశం వచ్చింది, ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను అన్నా. దానికంటే ముందు tdp కి ఇక్కడ ఉన్నటువంటి హెడ్లైన్ ఏంటి అనేది చెప్తున్నా. రా వాస్తవ విషయం ఏంటి అని అంటే తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ పరిధిలో కానీ కడప మొత్తం ఉమ్మడి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి మంచి పట్టు ఏర్పాటు చేశారు. అలాగే పులివెందుల లాంటి ఒక దుర్భేద్యమైనటువంటి కోటను నిర్మించుకున్నారు, గెలుపు కోట నిర్మించుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా వైఎస్ కుటుంబం. అయితే ఇప్పుడు ఆ కోటలో బీటల వారి ఇంటి గుట్టు లంకకు చేటు అన్నట్లు ఈరోజు వాళ్ళ వాళ్ళంతా కూడా బయటకు వచ్చి అది ఆస్తి పంపకాలు కావచ్చు, మరి ఇతర కావచ్చు, ఏ సంబంధాలు అయితే ఈరోజు బయటకు వచ్చి కొట్లాడే పరిస్థితి వచ్చింది. వాస్తవానికి వైఎస్ యొక్క పరిపాలన చూడాలనుకున్నటువంటి కడప ప్రజలకు జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి వాళ్ళ తాత రాజకీయాన్ని కూడా కడప పార్లమెంట్ పరిధిలో అందరికీ పరిచయం చేశాడు. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఏదైతే వీరోచితంగా పోరాడుతున్నటువంటి వైఎస్ షర్మిల కానీ, లేకపోతే వైఎస్ వైఎస్ సౌభాగ్యమ్మ కానీ, లేకపోతే సునీతారెడ్డి గారి వైపు కానీ నిలబడితే, మీకు తెలుసో తెలియదో గతంలో వివేకానందరెడ్డి గారు అసెంబ్లీ పరిమ పులివెందుల అసెంబ్లీలో పోటీ చేసి రాజశేఖర రెడ్డి గారు కడప పార్లమెంటుకు పోటీ చేసిన ప్రతిసారి కూడా ప్రతిసారి అంటే రెండు వేల పద్నాలుగు వరకు అంతకు ముందు కూడా హైయెస్ట్ ఓటింగ్ వచ్చినటువంటి వ్యక్తి వైఎస్ వివేకానందరెడ్డి గారు.
మీరు కావాలంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు అలాగే వివేకానంద రెడ్డి గారు పోటీ చేసినప్పుడు పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్ కానీ లేకపోతే పార్లమెంట్ సెగ్మెంట్లు చూసుకున్నా వీరిద్దరిలో వైఎస్ కుటుంబంలో అత్యధిక ఓట్ల మెజార్టీ వచ్చింది వైఎస్ వివేకానంద రెడ్డి గారికి. ఇక రెండు వేల పద్నాలుగులో తర్వాత బై ఎలక్షన్స్ కానీ లేకపోతే పద్నాలుగు ముందు బై ఎలక్షన్స్ కానీ లేకపోతే పద్నాలుగు కానీ ఇవి వేరే కానీ అంతకుముందు తీసుకుంటే మాత్రం వైఎస్ వివేకానంద రెడ్డి గారు ప్రతి కుటుంబంలో రాజకీయ ప్రత్యర్థులు కానీ రాజకీయ నాయకులు అంటే కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఎందుకంటే అన్న రాష్ట్ర రాజకీయాలను చూసుకుంటే తమ్ముడు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రాజకీయాలను చూసుకుంటూ వచ్చాడు. అన్నకి కుడిభుజంగా వ్యవహరించాడు వివేకానంద రెడ్డి గారు ఆ రోజుల్లో. కాబట్టి రేపు ఆయన కుమార్తె ఎవరైతే మొన్నటి ఎలక్షన్స్లో కూడా ప్రత్యర్థులే వైఎస్ వివేకానందరెడ్డిని మట్టు పెట్టారని చెప్పటం, సునీతారెడ్డి గారు కూడా బయటికి వెళ్ళచ్చు కానీ ఎక్కడా కూడా ఈ విషయాల మీద మాట్లాడలేదు. కానీ ఈరోజు ఖచ్చితంగా వాళ్ళు బయటకు వచ్చేసి మా నాన్నను చంపింది, ప్రస్తుత పరిణామాలన్నీ కూడా కడప ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన అయ్యే విధంగా రేపు వాళ్ళు పిన్ టు పిన్ చెప్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమిటి? మరి కడప ప్రజలు ఎవరి వైపు నిలబడతారు? ఎందుకంటే వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది. రాజారెడ్డి పరిపాలన చూద్దాం అనుకుంటున్నారు, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూద్దామంటే రాజారెడ్డి పరిపాలన చూశారు. ఈరోజు ప్రజలంతా కూడా నలిగిపోయి ఉన్నారు. సాక్షాత్తు కడప జిల్లాలో ఉన్న గండికోట రిజర్వాయర్ కానీ ఇంకో కొన్ని రిజర్వాయర్లో అక్కడ ప్రజల నిర్మాణం అన్యాయంగా బలవంతంగా ఖాళీ చేయించిన పరిస్థితి, నష్టపరిహారాల్లో కూడా వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయనటువంటి పరిస్థితి, అలాగే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు, కనిపించిన భూములు కబ్జా చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే రాజారెడ్డి పరిపాలన కనిపించింది. కాబట్టి రేపు కడప ప్రజలు ఒకవేళ వైఎస్ సునీతారెడ్డి, షర్మిలారెడ్డి, సౌభాగ్యరెడ్డి సౌభాగ్యమ్మ వైపు నిలబడితే జగన్ రాజకీయ పరిస్థితి ఏమిటి, రాజకీయ పునాదులు ఏమవుతాయి అనేటువంటిది ఆలోచించాలి. ఇక నేను కడప ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఈరోజు రేపు మీరు ఇచ్చే తీర్పు అనేది రాష్ట్ర దేశ రాజకీయాలలో ఒక ఒక చెంపపెట్టు లాంటిది కావాలి. ఎందుకంటున్నానంటే రాజకీయంలో సొంత బాబాయిల్ని చంపుకొని ధైర్యంగా ఆడపిల్లల మీద అన్యాయంగా నిందలేసి ఆడపిల్లల్ని నిత్యం అవమానపరుస్తూ అమరావతి రాజధాని రైతులు ఒకటే, మా ఇంట్లో ఆడవాళ్ళు ఒకటే, నాకు ఎదురు తిరిగితే ఎవరినైనా సరే నేను ఇలాగే చేస్తానని చెప్పేటువంటి ఒక నియంత రాజకీయాలకు, ఒక విష రాజకీయాలకు స్వస్తి పలకాల్సిన అవసరం మీరుంది. కడప ప్రజలు మంచి వైపు నిలబడాల్సిన సమయం మీకు ఆసన్నమైంది. మీరు ఈ అవకాశాన్ని కానీ సద్వినియోగం చేస్తే ఇక రాష్ట్ర రాజకీయాల్లోనూ దేశ రాజకీయాలు ఇలాంటి విష సంస్కృతి రాకుండా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా విజ్ఞతతో ఆలోచించుకోవాలని చెప్పి నేను ఆలోచిస్తున్నా. ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇక ఆలోచించి ఓట్లేస్తే మరి వైఎస్ కుటుంబంలో రెండు వర్గాల మధ్యలో పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్నట్టు మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గట్టి పోటీ రాజకీయ వైరుధ్యం తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశం. గట్టిగా కానీ పోటీలో దిగితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఈసారి కడప జిల్లాలో మెజార్టీ సీట్లను సాధించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ తప్పిపోయినా వైఎస్ షర్మిలాకో, వైఎస్ సునీతారెడ్డికో లేకపోతే సౌభాగ్యమ్మకు అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రం పొలిటికల్గా పంచర్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కడప పార్లమెంట్లో.